Hello, welcome and welcome back to Na Chinni Life. మీరు ఆల్రెడీ షార్ట్ వీడియోస్ లో చూసుంటారు, Gruhapravesham వీడియోస్ అయితే ఆల్రెడీ పోస్ట్ చేయడం స్టార్ట్ చేశాను. ఇది వచ్చి గృహప్రవేశానికి అమ్మ వాళ్ళు మనకి తీసిస్తారు కదా, సో అవి తీసుకోవడానికి అయితే వచ్చామన్నమాట. నేను నార్మల్ గా అమ్మకి చెప్తూనే ఉన్నాను, అమ్మ సొంత ఇల్లుకి వెళ్ళేటప్పుడు అయితే ఖచ్చితంగా మీరు తీసి ఇవ్వాలి. ఇప్పుడు మేము వెళ్ళేది రెంటెడ్ హౌస్ అండి, ఆల్రెడీ ఉన్నది కూడా రెంటెడ్ హౌసే. ఎందుకు మారుతున్నాను ఏంటి అనేది ఖచ్చితంగా నేను కమింగ్ వీడియోస్ లో షేర్ చేసుకుంటాను. అంత పెద్ద రీజన్ ఏం లేదు, కానీ సింపుల్ రీజనే, బట్ అది వ్యాలిడ్ రీజన్ అన్నమాట. సో ఖచ్చితంగా షేర్ చేస్తాను. ఇంకా అమ్మకి చెప్పాను, అమ్మ అవసరం లేదు, ఓన్ హౌస్కి వెళ్ళేటప్పుడు తీసిద్దురులే అంటే అమ్మ కానీ నాన్న కానీ ఒకటే మాట అన్నారు, నువ్వు వంద ఇల్లులు మారినా కూడా మేము ఖచ్చితంగా మేమే తీసి ఇవ్వాలి అని. మా అత్త సైడ్ వాళ్ళు ఏంటంటే అంత ఫార్మాలిటీస్ అవన్నీ కూడా పట్టించుకోరనమాట, ఏముందిలే అనుకునే రకం. బట్ మా అత్త మా అమ్మ వాళ్ళు ఇంకా అన్ని తీసేస్తానని అన్నారు కాబట్టి నేనైతే ఇంకా తిరుపతిలోనే ఉన్నానని తెలిసిందే కదా. ఇదైతే లాస్ట్ వీక్ వీడియో అనమాట. సో అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను. ఇంకా అమ్మ, నేను, మా హస్బెండ్, మా బాబునైతే తీసుకొని వచ్చాను. సో ఇంకా అమ్మ అయితే అన్ని తీసిస్తున్నారు. ఫస్ట్ అయితే ఇక్కడ ఆల్రెడీ నాకు ప్రెగ్నెన్సీ అప్పుడు శ్రీమంతం చేశారు కదా, అదే చేంజ్ ఇచ్చారు చాలా మంది, చిల్లరగా ఉందన్నమాట. అవన్నీ పెట్టుకోవడానికి ఒక ప్లేట్ అయితే తీసుకున్నారు స్టార్టింగ్ లోనే, దేవుడి దగ్గర పెట్టుకో మంచిదని చెప్పి అమ్మ రాగిది ఒక ప్లేట్ అయితే తీసిచ్చారు. ఇంకా తర్వాత పొంగల్ గిన్నె అయితే చూస్తున్నాము. ఇదైతే సింపుల్ గా ఉంది, మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా తీసుకుందామని అనుకున్నాను. ఎందుకంటే పెద్దది తీసుకున్నా వేస్ట్ అయిపోతుంది, చిన్నది తీసుకున్నా వేస్ట్ అయిపోతుంది. మీడియం గా తీసుకున్నాం అనుకుని చూడడానికి బాగుంటుంది, ఏమైనా యూస్ చేసుకోవాలన్నా కూడా బాగుంటుంది అని చెప్పి. సో సింపుల్ గా ఇక్కడ అమ్మ చేతిలో ఉంది కదా, అదైతే తీసుకున్నాము. చాలా బాగుంది అనమాట. గేజ్ కూడా నీకు బాగుంది. ఇవన్నీ కూడా ఒక్క షాప్ లోనే దొరికిస్తున్నాయండి. చాలా వరకు నాకు పటాలు కానీ, ఈ ప్లేట్స్ కానీ, గిన్నె కానీ ఇంకా అన్ని కూడా తీసేసుకున్నాను అనమాట. మోస్ట్లీ ఇక్కడ ఈ వీధిలోనే చాలా ఉంటాయి. గోవిందరాజ స్వామి గుడి వెనకాల వీధి అనమాట ఇది. సో నేనైతే ఒక సెకండ్ షాప్ లోనే ఆగిపోయాను. ఇంకా చాలా షాపులు ఉన్నాయి చూడొచ్చు. అండ్ మనం ప్రైస్ అడగాలండి, చాలా మంది ఎక్కువ రేట్లు చెప్తారు కానీ అసలు కొన్నిసార్లు ఫైవ్ హండ్రెడ్ చెప్పింది కూడా టూ హండ్రెడ్ కూడా కొనుక్కోవచ్చు అనమాట మనం బార్గెన్ చేసి. సో మేము ఫైనల్ గా అయితే బార్గెన్ చేసాము, ఎంత అయింది ఏంటి కూడా చెప్తాను. ఇంకా అమ్మాయినే డబ్బులు కూడా తీసుకోవచ్చారు. అమ్మ నేను ఫోన్ పే యూజ్ చేస్తాను మళ్ళీ దూరలే కానీ అంటే అది కూడా ఒప్పుకోలేదు. అమ్మనే ఇంటికాడ నుంచి క్యాష్ అయితే తీసుకొని వచ్చారు. ఇంక ఇక్కడైతే ఫస్ట్ పటాలు అయితే తీసుకున్నాం అనమాట. మూడు పటాలు ఉన్నాయి తీసుకోవాలంట. సో నేనైతే రెండు తీసుకున్నాను, ఒకటి వెంకటేశ్వర స్వామి, ఇంకోటి మూడు కలిపి ఉన్నది ఖచ్చితంగా ఒకటి ఉండాలంట గృహప్రవేశం చేసేటప్పుడు. అంటే నార్మల్ గా అత్తగారి ఇంటికి వెళ్తాం చూడండి, అప్పుడైతే లక్ష్మీదేవి తీసుకోపోవాలి. గృహప్రవేశం అప్పుడు ముగ్గురు ఉన్న పటం తీసుకోపోవాలన్నారు, అందుకని చెప్పి అదే తీసుకున్నాను. అండ్ మాకు ఇప్పుడు వెళ్ళే కొత్త ఇంట్లో ఏంటంటే అంత ఎక్కువ స్పేస్ లేదన్నమాట, రెండు పటాలు అయితే పెట్టుకోవచ్చు, అందుకని చెప్పి రెండే తీసుకున్నాను సింపుల్ గా. ఒకటి అడ్డంగా, I mean ఒకటి హారిజెంటల్ గా, ఒకటి వర్టికల్ గా పట్టేలాగా అయితే తీసుకున్నాను. ఎక్కువ హడావిడి లేకుండా సింపుల్ గా అయితే ఇవి తీసేసుకున్నాను.
ఇందాక వెళ్ళిన షాప్ లో అయితే పొంగల్ గిన్నె తీసుకున్నాను. I mean అదే పాలు పొంగిస్తాం కదా, ఆ గిన్నె తీసుకున్నాను. ఇంకా పటాలు, ప్లేట్స్ అవన్నీ అయితే తీసేసుకున్నాను. ఇంకా జస్ట్ మనకు మిగిలింది స్టీల్ ఒకటే అనమాట. సో స్టీల్ దాంట్లో వాటర్ పెట్టాలంటే దేవుడి ముందర, అది కూడా వేరే షాప్ లో అయితే తీసేసుకొని, ఇంకా అమ్మ అన్నారు పసుపు కుంకుమ కూడా తీసి ఇవ్వాలి అని చెప్పి, ఇంకా అవి తీసుకుందామని చెప్పి దాని పక్కనే ఒక షాప్ ఉంటే అవి కూడా వచ్చామన్నమాట. పసుపు కొమ్ములు కూడా తీసుకోవాలంటే ఒక లెవెన్ వరకు, యాక్చువల్లీ ఫైవ్ సరిపోతాయి. కుండలు పెడతారు ముందర, ఆ కుండలకి చుట్టూరు కట్టాలి. అమ్మ అయితే లెవెన్ తీసుకో మంచిగా, అక్కడ కావాలంటే దాంట్లో ఆల్రెడీ ఇక్కడ ఏరుకుంటున్నారు, అక్కడ ఫైవ్ యూస్ చేసుకుని మీరు రిమైనింగ్ కావాలంటే ఎత్తు పెట్టుకో, ఎప్పటికైనా పనికొస్తాయి అని చెప్తూ ఉన్నారు. ఇందాక చెప్పాను కదా ప్రైజెస్ ఎంత పడ్డాయి ఏంటి అనేది, I mean చెప్ప చెప్తాను అన్నాను కదా. ఏంటంటే నేను అక్కడ తీసుకున్న రెండు పటాలు తీసుకున్నాను అండ్ మీకు చూపించాను పొంగల్ గిన్నె, రెండు ప్లేట్స్ అయితే తీసుకున్నాను. అవన్నీ కలిపి కూడా వాళ్ళు ఎంత త్రీ థౌసండ్ వరకు చెప్పారు. మేము ఫైనల్ గా టూ థౌసండ్ టూ హండ్రెడ్కి అయితే తీసుకున్నాం అనమాట. అమ్మని అడిగితే ఇది వర్తే అని చెప్పారు. సో ఫస్ట్ బార్గెన్ బార్గెన్ చేసుకుంటూ వచ్చాము. టూ థౌసండ్ సెవెన్ హండ్రెడ్ అన్నాం, ఆ తర్వాత ఫైవ్ హండ్రెడ్, త్రీ హండ్రెడ్, అలా ఫైనల్ గా టూ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ అయితే చెప్పారు. మేము టూ థౌసండ్ టూ హండ్రెడ్ అయితే ఇచ్చాము. సో మరీ ఎక్కువ బార్గెన్ అయితే చేయలేదు కదా, ఒక ఫోర్ టైమ్స్ అడిగారు, ఆయన ఒప్పేసుకున్నారనమాట. సో ఇంకా సో ఓకే ఓకే అనిపించి ఇంకొచ్చేసాము. ఇంకా తర్వాత ఇవన్నీ తీసేసుకొని అయితే పసుపు కొమ్మలు, పసుపు అన్ని కూడా తీసేసుకొని కుండలు అయితే చూద్దామని చెప్పి వచ్చాము. ఇక్కడ చాలా రకాలు ఉన్నాయి. నేను ఎప్పటి నుంచో అనుకుంటూ ఉన్నాను, నాకు మేము ఎక్కువ చెప్పాను కదా చద్దన్నం ఎక్కువ తింటామని చెప్పి, దానికోసం కుండ కావాలి అనుకుంటూనే ఉన్నాను ఎప్పటి నుంచో. అది కూడా తీసుకుందామని ఫిక్స్ అయిపోయాను. యాక్చువల్లీ దేవుని ముందర కుండలు పెడతారు, ఐదు కుండలు ఐదు రకాలు పెడతారు. చిన్న చిన్న కుండలు అనమాట. పూర్వకాలంలో అయితే పెద్దవి పెట్టేవాళ్ళు, ఇప్పుడు అంతా యూజ్ చేయట్లేదు కాబట్టి నేను ఈ సైజ్ అయితే తీసుకున్నాను. దీంట్లో ఉప్పు, పప్పు, ఇంకా ధాన్యం ఏదైనా వేయచ్చు అనమాట. వడ్లు కానీ రాగులు కానీ. మేమైతే రాగులు వేసామండి గృహప్రవేశం రోజు. ఇంకో ఇంకొక దాంట్లో ఊరగాయ, ఇంకొక దాంట్లో ఏంటంటే చద్దన్నం అన్నా పెట్టచ్చు, రాగి అంబలి అన్నా పెట్టచ్చు అంట. నేనైతే రాగి అంబలి చేసి అయితే పెట్టాను. ఇవన్నీ కూడా ఆల్రెడీ మీరు నాకు తెలిసి షార్ట్ వీడియోస్ లో చూసే ఉంటారు. సో ఏమైనా చూడకపోతే ఖచ్చితంగా చూడండి. హౌస్ వార్మింగ్ సిరీస్ అని చెప్పి ఒక ఫైవ్ టు సిక్స్ వీడియోస్ అయితే పెట్టబోతున్నాను. యాజ్ ఆఫ్ now ఇప్పటి వరకు త్రీ ఏ పెట్టున్నాను, రిమైనింగ్ అన్ని కూడా పెడతాను అనమాట. ఇవన్నీ కూడా చాలా తిరుపతిలో మార్కెట్ ఉంటుంది కదా, దాని ఎదురుగా అనమాట. చాలా సింపుల్ గా అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీ అనమాట. ఒక్కొక్క కుండ నాకు ట్వంటీ రూపీసే పడింది. సో చాలా సింపుల్, I mean వాళ్ళకి ఎంత పడుతుందో నాకు తెలియదు కానీ వాళ్ళు ట్వంటీ ఫైవ్ రూపీస్ అడిగారు. నేను ఎక్కువ బార్గెన్ చేయాలనుకోవట్లేదు ఇలాంటి వాళ్ళ దగ్గర, అందుకని చెప్పి నేను నార్మల్గా ట్వంటీ రూపీస్కి ఓకేనా అని అడిగాను అంతే. ఒక్కసారికి వాళ్ళు ఒప్పేసుకున్నారు. అందుకని చెప్పి మేము కూడా ఇంకా ఎక్కువ అడగలేదు అనమాట. ఇలాంటి వాళ్ళ దగ్గర ఎంత ఐదు రూపాయలు పది రూపాయలు మనకి మిగిలిపోదు కదా అని చెప్పి. కుండలన్నీ పెట్టుకోవడానికి అమ్మ ఇంటికాడ నుంచే ఈ చిన్న బకెట్ అయితే తీసుకొచ్చారు. సో ఇవన్నీ కూడా ఇందులో పెట్టేసుకున్నాను, పగలుకుంటూ ఉంటాయి కదా అని చెప్పి. ఈవెన్ నేను ఇవన్నీ కూడా బెంగళూరు తీసుకొని పోవాలి కదా, అందుకని చెప్పి అమ్మ ఇందులోనే తీసుకొని పో, అది కూడా కొత్తదే అనమాట. సో కొత్త దాంట్లో అన్ని అయితే పెట్టించేశారు. అండ్ నాలుగు దీపాలు కూడా చిన్నవి తీసుకున్నాను మట్టివి, ఎప్పుడైనా ఫ్రైడే రోజు పెట్టుకోవచ్చు అని చెప్పి ఇంటి దగ్గర. సో ఇలాంటి ఇవన్నీ అయితే అమ్మ కొనిచ్చారు, పటాలు, గిన్నెలు, ఇంక ఇవన్నమాట. సో ఇంతటితో ఈ వీడియో అయితే అయిపోతున్నది. నేను నెక్స్ట్ వీడియోస్ లో అన్ని కూడా house warming and before day preparations, ఇంకా చాలా చాలా వీడియోస్ అన్ని కూడా పోస్ట్ చేస్తాను. సో ఇవన్నీ మిస్ అవ్వకూడదు అంటే do subscribe my channel. Bye bye, take care.